హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే పూజలు పునస్కారాలు అన్నీను. ముఖ్యంగా మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసంలో మనకు అతి ముఖ్యమైనది కుంకుమ. ఈ అటువంటి కుంకుమ పూజకు మనం కొన్న కుంకుమలు మనం వాడుకునే కన్నా మనం సొంతంగా ఇంట్లో తయారు చేసుకుంటే ఎంతో మంచిది, అది ఎంతో ఆనందం కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం కుంకుమ పూజ చేసిన కుంకాన్ని మనం పడేయకూడదు కదండి, అది మనం వాడుకుంటాము. ఆ పెట్టుకోవడం వలన అటువంటి వాళ్ళు ఎన్నో రసాయనాలు కలిపినవి, లేదు నాకు తెలిసి కొంతమంది ఏం చెప్తారంటే పొట్టు లాంటివన్నీ కలిపేస్తారు, కర్ర పొట్టు లాంటివన్నీ కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. అలాంటివి వాడడం వలన నుదుటి మీద ఎలర్జీలు రావడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకండి చిన్న శ్రమతో మనం చక్కటి కుంకాన్ని మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దాన్ని ఎలాగో మీకు చెప్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే కొంచెం కుంకుమ రాళ్ళ పౌడర్ ఉంటుంది, కుంకుమ రాళ్ళు కూడా ఉంటాయి. నేనైతే పౌడర్ కొన్నాను, ఇరవై రూపాయలకు వచ్చిందండి. అలానే పసుపు ఉండాలి. నేనైతే జవ్వాది కూడా పెట్టుకున్నాను, ఇది మీ ఇష్టం, తెచ్చుకోవచ్చు, లేకుంటే లేదు. జవ్వాది పౌడర్ కొంచెం మంచి వాసన వస్తుంది. తర్వాత పచ్చకర్పూరం కూడా పెట్టాను, నేను అది చూపిస్తాను లోపల పెట్టినట్ల. సో అది కూడా పచ్చకర్పూరం వేసుకోవచ్చు. లేదంటే ఏమీ లేదు అంటే మీరు జస్ట్ పసుపు కుంకుమ రాళ్ళతోటి మనం చక్కగా మంచి కుంకాన్ని చేసుకుని ఈ శ్రావణ మాసం పవిత్రంగా అమ్మవారికి మనం కుంకుమ పూజలు చేసుకోవచ్చు. నేను దాన్ని ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చెప్తాను, పదండి మనం వెళ్దాం. చూడండి, ఇంకా ఇది ఉంది కదా, ఇంకొంచెం మనకి డార్క్ కావాలంటే ఇంకొకసారి మిక్సీ వేస్తాను. కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం మనం. నాకు ఇరవై రూపాయలు ప్యాకెట్ తెచ్చుకున్నాను పౌడరు. దానికి సుమారుగా ఈ మెజర్మెంట్లో ఈ మెజర్మెంట్లో త్రీ ఫోర్ కప్స్ పట్టిందనమాట. మనం ఒక నెలలు కొంచెం కొంచెం మనం ఎలా తీస్తాం, ఇలా ఇలా మనం వేస్తాం అమ్మవారికి ఇట్లాగా కొంచెం కొంచెం. ఎందుకంటే ఆ కుంకుమను మనం మళ్ళీ వాడుకోవాలి, ఎక్కడ పడేయకూడదు కాబట్టి అలా మనం వేస్తూ వేస్తాం. కాబట్టి ఇది నా ఐడియాలో ఒక మూడు కప్పులతో చేసుకుని ఇరవై రూపాయలు గో కుంకుమ రాళ్ళు తెచ్చుకుంటే మనకి నెలంతా కూడా శ్రావణ మాసం అంతా అమ్మవారికి మనం స్వయంగా చేసుకున్న పసుపు కుంకుమతోటి మనం పూజ చేసుకోవచ్చునండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేస్తాను. చూడండి అమ్మా, ఒకసారి చూడమ్మా, ఇది పట్టుకో, ఇట్లా నన్ను కూడా ఫోకస్ చూడండి. మళ్ళీ ఇంకొక రౌండ్ వేస్తాను నేను.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చెక్కదనాలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కొడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 చూడరమ్మ సతులాల శోభాన పూరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కొడుత సో చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతన.